ఈ సైటు 6 ఎకరాలు వచ్చిందండి మనకి అమ్మకానికి. దీనికి 3 విధాలుగా రోడ్ ఉంటుంది. ఇది రోడ్డు దాదాపుగా ఈ రోడే 300 ఒక 200 మీటర్లు ఉంటుంది డిస్టెన్స్. మళ్ళీ ఇది కూడా దాదాపుగా ఒక 150 మీటర్లు ఉంటుంది. ఇది కూడా రోడ్ ఫేసింగ్ ఇటు సైడ్ కూడా. ఇది అక్కడ మీది చెట్ల వరకు ఉంటుంది, తాడి చెట్ల వరకు అక్కడ వరకు. మళ్ళీ వెనకాల కూడా ఉంటుంది, అది సేమ్ ఇంతే ఉంటుంది డిస్టెన్స్. 6 ఎకరాల సైట్ అండి ఇది. నియర్ బై విలేజ్, ఈ నుంచి జస్ట్ ఒక 300 మీటర్లు. ఈ ఇండ్ల కానించి ఒక 100 మీటర్లు రాగానే ఇదే సైట్ అన్నట్టు. పోడుగుంటుంది బాగా ఇది రోడ్ ఫేసింగ్. చాలా అంటే చాలా బాగుంది. ఇది జనగామ జిల్లాకి జస్ట్ 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి ఈ సైటు. చూడండి, ఒకటే లెవెల్గా ఉంటుంది సైటు, ప్లెయిన్గా కింద కూడా తేడా ఉండదు, ఒకటే విధంగా. ఈ రోడ్ ఫేసింగే చాలా ఉంటుంది. అక్కడ వేప చెట్టు ఉంది కదా, అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగే. మళ్ళీ అక్కడ కడీళ్ళు ఉన్నాయి కదా, అది రోడ్ ఫేసింగే. మళ్ళీ ఇక్కడ తాడి చెట్లు ఉన్నాయి కదా, ఇదంతా మళ్ళీ ఇది రోడ్ ఫేసింగే. ఇక్కడ వరకు ఇది రోడ్ ఫేసింగ్. అంటే 3 విధాలుగా జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 10 వస్తుందండి మనకు. ఇక్కడ డెవలప్మెంట్స్ అంటే కళ్యాణ్ Textiles park ఉంది కదా, ఆ ఏరియాలో ఉంటుందండి ఇది. కళ్యాణ్ Textiles park ఏరియాలోనే ఉంటుంది. ఇక్కడ కొంచెం రేట్స్ ఉన్నాయి, కానీ తీసుకుంటే కూడా ఫ్యూచర్ మనం DTCP layout అయినా కానీ ఇంకేదన్నా ఎనీ అంటే ఏ పర్పస్కైనా బాగుంటుంది. ఎందుకంటే సాయిల్ కూడా బెటర్ ఉంది, red pure red soil, title పరంగా కూడా క్లియర్ అండి.